ఎందుకంటే ఇద్దరం కలిసి పనిచేయాలి. ఒక ప- కలిసి పనిచేస్తున్నప్పుడు ఆ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కమ్యూనికేట్ చేయాలి. ఆ సంబంధంలో ఆ ఎక్స్ప్రెషన్ అనేది ఉందా లేదా? మనం పేరెంటింగ్లో వర్క్ చేయాల్సింది అక్కడ. ప్రపోజల్ ఏంటంటే ఈ శిష్ట మూల్యాలు అని ఉంటాయి కదా, శిష్ట మూల్యాలు, స్థాపిత మూల్యాలు, will go to it. దాన్ని ప్రాక్టీస్ చేయించడానికి ఎంకరేజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చే సందర్భం వచ్చింది కాబట్టి let's do that. ఇది స్థాపిత మూల్యాలు, శిష్ట మూల్యాలు. ఇది మనలో ఎస్టాబ్లిష్ చేసేది. ఈ భావంతో బయట ఎక్స్ప్రెస్ చేస్తాం. ఇవి ఎక్స్ప్రెస్ చేసేది. సౌజన్యత అంటాం. అంటే ఎదుటి వ్యక్తి నా మంచి కోరుకుంటున్నాడు అన్నప్పుడు ఎదరు సహకరిస్తాం, లేదా ఆ మనిషికి హెల్ప్ కావాలి కో అంటే వి కోఆపరేట్, లేదు ఇద్దరం కలిసి పనిచేయాలి, we coordinate and co create, లేదు ఆ మనిషి ఇద్దరం కలిసి వేరే వాళ్ళతో ఏదైనా వర్క్ చేయాలి, so will do something else. ఈ కలిసి పనిచేయడం ఈజీ అయిపోతుంది. ఇది ఆర్ద్రత, అసహస్యత అంటారు. ఎప్పుడైతే ఆ రెస్పెక్ట్ అనేది డెవలప్ అవుతుందో, సమ్మానం అనేది న్యాచురల్గా ఆ మనిషితో నేను మాట్లాడే తీరు, ఒకరిని చూసి నేను అయ్యో అని భయపడ్డం కానీ, ఇంకోళ్ళని చూసి తక్కువగా ఫీల్ అవ్వటం కానీ చేయట్లేదు, నన్ను నేను ఎక్కువ ఊహించుకోవటం కానీ, నేను మాట్లాడేటప్పుడు సహజంగా ఆ ఆర్ద్రత, ఆ సరస్యత అనేది వస్తూ ఉంటుంది. కృతజ్ఞతాభావం ఇది ఉన్నప్పుడు ఈ సౌమ్యత అనేది న్యాచురల్గా వస్తుంది. ఈ హ్యూమ్ హ్యూమిలిటీ అంటారు కదా, వినయం, దాన్ని నటించాల్సిన అవసరం లేదు. ఆ మనిషి వల్ల నాకు నా ఫ్యామిలీకి హెల్ప్ అయింది అనే ఎప్పుడైతే చూడగలుగుతున్నానో న్యాచురల్గా ఆ మనిషితో మనం చాలా సౌమ్యంగానే ఉంటాం కదా. సో ఇప్పుడు మన పిల్లలు మామూలుగా పేరెంటింగ్లో ఏం చెప్తున్నా అంటే ఈ ఎక్స్ప్రెషన్ అనేది ఇంపార్టెంట్. ఈ ఎక్స్ప్రెషన్ పెద్దవాళ్ళని చూసి ఎక్కువ నేర్చుకుంటారు.
అయితే పెద్దవాళ్ళ ఎగ్జాంపుల్స్ మన ఆ స్టేజ్ దాటిపోతారు కదా, then we need to encourage them to practice certain behaviours. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇవి ఇవి అర్థం కాకుండా ఇవి ఎక్కువ రోజులు ఉండవు. మీరు గమనించి ఉంటారు, ఒక సంవత్సరం వరకు వాళ్ళు ఒక బిహేవ్ చేస్తారు, ఆ స్టేజ్ మారగానే ఆ బిహేవియర్ మారిపోతూ ఉంటుంది. ఇవి వాతావరణాన్ని బట్టి ఇన్ఫ్లుయెన్స్ మారిపోతూ ఉంటాయి. బట్ అట్లీస్ట్ మన ఇంట్లో ఉన్నంత కాలమైనా we need to encourage them. ఎక్కడ ఎంకరేజ్ చేయాలి? అందుకే ఈ ఈ ఫంక్షన్లు, చుట్టాలు, ఇంటి ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళటాలు రావటాలు, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ టైంలో we'll get more opportunities for them to practice, for them to reflect.
ఇక్కడ కూడా సేమ్ నాకు ప్రాబ్లమ్స్ అంటే ఆ ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా సేమ్ ఇవే ప్రాబ్లమ్స్. అంటే సేమ్ ఇప్పుడు ఆ అలంకరణ ఈ దీని మీద ఉండిపోతున్నారు కదా జనాలు. సో మనం కొంచెం సింపుల్గా ఉంటే ఏంటి ఇలా తీస్తున్నారు, ఏంటి ఇలా ఉంచుతున్నారు, సేమ్ మా మదర్ ఎలా సేమ్ బయట నుంచి కూడా ఇవే ఫైట్స్ వస్తున్నాయి అనమాట. సో అప్పుడు మనం సింపుల్గా ఉండడం అనేది వాళ్ళకి అలవాటు చేసినట్టు.
No no you are training them కదా. రేపు పొద్దున వాళ్ళు పెద్ద ప్రపంచంలోకి వెళ్ళాలి. No, all these people are your well wishers, they are training you. ఇప్పుడు ఇక్కడ అట్లీస్ట్ మన మన ముందు నడుస్తుంది కదా. ఫస్ట్ మిమ్మల్ని కూడా అదే అంటున్నారు కదా. You you are not reacting to it, వాళ్ళు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ట్రైనింగ్ గ్రౌండ్ లేదనుకోండి, రేపు బయట ప్రపంచంలోకి వెళ్ళినాక వాళ్ళు they cannot withstand it. So they are all good for us. ఎందుకంటే లైక్ ఇప్పుడు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకోవచ్చు చేస్తాం, but you have a space to talk కదా, డైలాగ్.